సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత తలెత్తింది. గుమ్మడిదల మండలం దోమడుగు గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. కలెక్టర్ ముందు బైఠాయించి నిరసన తెలిపారు. కాలుష్య కారణాలతో విషం చిమ్ముతున్న రసాయన కంపెనీపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ధర్నా సమాచారం తెలుసుకుని అక్కడికి వచ్చిన పీసీబీ జోనల్ కమిషనర్ కుమార్ పాఠంకు ఆందోళనకారులు నిలదీశారు. 2 నెలలుగా ఫిర్యాదులు చేస్తున్నా ఎందుకు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వాటర్ కాళ్ళ మీద టచ్ చేస్తున్నారు.
ఆఫీసర్ మొత్తం హెటిరో కంపెనీ జీతాలు ఇస్తుంది. ప్రజల కోసం పనిచేస్తలేరు. హెటిరోడాక్స్ యూనిట్ వన్ కోసం పనిచేస్తున్నారు. వాళ్ళు ఇచ్చే జీతం, వాళ్ళు ఇచ్చే మామూలు కోసం మామూలు పోయే ఈ అధికారులను మొత్తం, ఈ వ్యవస్థను మొత్తం ఇలా సస్పెండ్ చేసి మా దోమడుగు గ్రామాన్ని, ప్రజలని, పశువులను అన్నింటినీ కాపాడాలని మేము కోరుతున్నాం. మీ అందరి
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. కాలుష్యం వేయొద్దు హెట్రోడాక్స్ యూనిట్ వన్ వెంటనే. కాలుష్యం వేయొద్దు హెట్రోడాక్స్ యూనిట్ వన్ వెంటనే. కాలుష్యంపై చర్యలు తీసుకున్న అవినీతి పీసీబీ అధికారులు వెంటనే. కంపెనీకి వత్తాసు పలుకుతున్న పీసీబీ అధికారులు వెంటనే. కాలుష్యం వెదజల్లుతున్న హెట్రోడాక్స్ యూనిట్ పై చర్యలు తీసుకొని పీసీబీ అధికారులు వెంటనే.
వెంటనే కాలుష్య కారక కంపెనీలను వెంటనే, దోమడుగు ప్రజలకు వెంటనే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. దోమడుగు ప్రజలకు వెంటనే, వెంటనే దోమడుగు ప్రజలకు హాని చేస్తున్న కంపెనీలను వెంటనే, ప్రజల ఆరోగ్యాన్ని నష్టం చేస్తున్న కంపెనీలను వెంటనే, జీవించే హక్కును, జీవించే హక్కును, ప్రజల ఆరోగ్యాన్ని నష్టం చేస్తున్న కంపెనీలను వెంటనే, ప్రజల ఆరోగ్యాన్ని నష్టం చేస్తున్న కంపెనీలను వెంటనే.
వాసన చూడండి, ఇగో. ఇట్లా పెట్టుకొని చూడండి వాసన.
ఈ వాటర్ అన్ని కలెక్టర్ ఆఫీసర్లు అందరు తాగాలి. వాటర్ తాగి దోమడు గ్రామ ప్రజలు తాగాలి. ఈ వాటర్ మొత్తం ఆఫీసర్లు తాగాలి.
ఒక్కసారి టచ్ చేయండి. గులగుల కడతాయి, టచ్ చేయండి స్వామి.
ప్రతి ఆఫీసరు
ఒక్కసారి గులగుల కడతాయి, టచ్ చేయండి. వాటర్ కాళ్ళ మీద టచ్ చేసుకోండి, గులగుల కడతాయి.
జిల్లాలోని ఆఫీసర్ మొత్తం హెటిరో కంపెనీ జీతాలు ఇస్తుంది. ప్రజల కోసం పనిచేస్తలేరు. హెట్రోడాక్స్ యూనిట్ 1 కోసం పనిచేస్తారు. వాళ్ళు ఇచ్చే మామూలు కోసం మామూలు పోయే ఈ
మేము దోమడుగు గ్రామం యొక్క చెరువును సందర్శించాము. అక్కడ నీళ్ళన్నీ పూర్తిగా కాలుష్యం అయిపోయింది. పీసీబీ రిపోర్ట్లు గత 4 సంవత్సరాలై పరిశీలిస్తే హానికారకమైనటువంటి పదార్థాలు ఆ నీటిలో ఉన్నాయని చెప్పి తెలియవస్తుంది. కనుక ఆ రిపోర్ట్ల ఆధారంగా వెంటనే కలెక్టర్ గారు ఆ కంపెనీని మూసివేయాలి. అదే సమయంలో అవినీతికి పాల్పడుతున్న, ఎలాంటి స్పందన లేకుండా ఆ కంపెనీకి వత్తాసు పలుకుతున్నటువంటి పీసీబీ అధికారులను పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. జీవించే హక్కును కాపాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఆ కాలుష్యం అనేటువంటిది భూజలాలను కూడా కాలుష్యం చేసింది. దానివల్ల ఆ గ్రామానికి మాత్రమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలకు అప్పటికే విస్తరించింది. దాంతో పాటుగా ఈ జిల్లాలో ఉండేటువంటి భూజలాలన్నీ కూడా కాలుష్యం అయ్యేటువంటి ప్రమాదం త్వరలో పొంచి ఉన్నట్టుగా అనిపిస్తున్నది. కనుక అందరికీ ఆ సమస్య అనేటువంటిది తీవ్రతరం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ గ్రామాన్ని కాపాడాలి, జీవించే హక్కును కాపాడాలి. కంపెనీలకు వత్తాసు కలపడం కాదు, ఒక రకంగా మేము పెట్టుబడులను ఆహ్వానిస్తున్నామని ప్రభుత్వాలు చెప్తున్నాయి. అంటే ప్రజల జీవితాల కంటే ఏ పెట్టుబడులు ఏ లాభాలు ముఖ్యం కాదు. ముందు ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి. గాలి కాలుష్యమైంది, ఆ గాలి వల్ల మొత్తం చుట్టుపక్కల ఉండేటువంటి ప్రజల యొక్క ప్రాణాలకు నష్టం జరుగుతుంది. ఆరోగ్యాలు ఇప్పటికే పాడైనాయి, పశు సంపద అంతా కూడా నష్టపోతున్నది, ప్రజల యొక్క ప్రాణాలంతా కూడా ఆరోగ్యం నష్టమై అక్కడ జీవించే హక్కు లేని పరిస్థితి కనబడుతుంది. కనుక వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. చెప్పు.
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధిలోని దోమడుగు గ్రామం మాది. నా పేరు స్వేచ్ఛారెడ్డి. మాకు నల్లగుంట చెరువు కింద భూమి ఉంది. ఈ హెట్రోడాక్స్ యూనిట్ 1 అనే పరిశ్రమ సుమారు 2 నెలల సంది పోరాటం చేస్తున్నాము. ఇంతవరకు ఏ అధికారి కూడా స్పందించలేదు. 2 నెలలు దాటి ఇవాళ 3వ నెల స్టార్ట్ అవుతుంది. అయినా హెట్రోడాక్స్ యూనిట్ 1 ఏమవుతుందంటే కాలుష్యం వెదజల్లడం వల్ల ఆ కాలుష్యం అనేది మా దోమడుగు నల్లగుంట చెరువులోకి చేరింది. సుమారు నల్లగుంట చెరువు 24 ఎకరాల నల్లగుంట చెరువు పూర్తిగా కలుషితం అయిపోయి ఈ కలర్ వాటర్ అయ్యింది. ఈ పూర్తిగా పింక్ కలర్ వాటర్ అయ్యింది. ఈ వాటర్ ఏమైంది, భారీ వర్షాలకు అలిగెళ్ళి దాని కింద సుమారు 100 ఎకరాల ఆయకట్టు ఉంది. ఆ ఆయకట్టు